సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే ఆదేశాల మేరకు జిల్లా సైబర్ సెక్యూరిటీ డీఎస్పీ శ్రీనివాసరావు శుక్రవారం జిల్లా జడ్జి గోవర్ధన్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి మాట్లాడారు. సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే ఆదేశాల మేరకు జిల్లా సైబర్ సెక్యూరిటీ డీఎస్పీ శ్రీనివాసరావు శుక్రవారం జిల్లా జడ్జి గోవర్ధన్ రెడ్డిని కలిశారు. సైబర్ మోసాలపై సమాచారం అందగానే కేసులు నమోదు చేసి నగదు బదిలీ జరగకుండా చర్యలు తీసుకుంటామని, పోయిన డబ్బును కోర్టుల సహాయంతో బాధితులకు అందేలా కృషి చేస్తామని జిల్లా జడ్జికి డీఎస్పీ శ్రీనివాసరావు వివరించారు. ఈ కేసులో నగదు త్వరగా బాధితులకు చేరేలా వేగంగా ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ నాణ్యమైన దర్యాప్తు చేసి సకాలంలో కేసు అభియోగ పత్రాలను కోర్టుకు అందించాలని తెలిపారు. లోక్ అదాలత్లను సద్వినియోగపరుచుకుని త్వరగా కేసులు పరిష్కారానికి పోలీసులు కృషి చేయాలని జడ్జి తెలిపారు. అనంతరం పోలీస్ కార్యాలయం సైబర్ వారియర్ పోలీస్ సిబ్బందికి ఒక్కరోజు శిక్షణా తరగతి నిర్వహించి జాతీయ, రాష్ట్ర సైబర్ సెక్యూరిటీ టోల్ ఫ్రీ నంబర్లు, వెబ్సైట్ ద్వారా వచ్చే ఫిర్యాదులు, పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులు త్వరగా పరిశీలిస్తూ కేసు నమోదు, దర్యాప్తు వేగంగా చేసి బాధితులకు భరోసా కల్పించాలని అన్నారు. పోలీస్ వారియర్స్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి సైబర్ మోసాలపై ప్రజలను చైతన్యపరిచి నేరాలు జరగకుండా కృషి చేయాలని అన్నారు.